నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఏపీలో జరగనున్న ఎన్నికల్లో గెలుపు కోసం అభ్యర్థులను మార్చిన వైసీపీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరో 10 రోజుల నుంచి నామినేషన్లు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఇప్పుడు కొందరు అభ్యర్థులు తమ పోటీ నుండి తప్పుకుంటున్నామని వేరే అభ్యర్థులను ఎంపిక చేయమనడంతో దిక్కుతోచని స్థితిలో జగన్ ఉన్నట్టు తెలుస్తుంది. రానున్న ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో అధికార వైసీపీ మరోసారి గెలుపు కోసం సర్వశక్తులొడ్డుతుంది. ఇప్పటికే అభ్యర్థుల ఎంపికలోనే వైసీపీ అధినేత జగన్ పలు మార్పులు చేశారు. ఎమ్మెల్యేలను ఎంపీలుగా పోటీలో పెట్టిన ఆయన ఎంపీలను కొన్ని చోట్ల ఎమ్మెల్యేలుగా తీసుకొచ్చారు. ఇలాంటి మార్పులు చాలానే చేశారు. రాష్ట్రంలో జగన్ సర్కార్పై తీవ్ర వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో జగన్ అభ్యర్థుల ఎంపికలో ఆచితూచి అడుగులేశారని పార్టీ వర్గాలే చెప్తున్నాయి. ఇప్పుడు అదే కొంప ముంచుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 175 అసెంబ్లీ స్థానాలకు, 25 లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారితో ప్రచారం కూడా నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పుడు కొన్ని చోట్ల అభ్యర్థులు తాము పార్టీ చెప్పిన స్థానాలలో బరిలో ఉండలేమని పార్టీ అధిష్టానానికి చెప్తున్నారు. గుంటూరు లోక్సభ వైసీపీ అభ్యర్థిగా కిలారు వెంకట్ రోశయ్యను ఎంపిక చేశారు జగన్. అయితే ఆయన తను గుంటూరు లోక్సభ స్థానం నుంచి పోటీ చేయలేనని చేతులెత్తేశారు. కొద్ది రోజుల కిందట తన మామ ఉమారెడ్డి వెంకటేశ్వర్లు గుంటూరు గెలుపు బాధ్యతలు తీసుకున్న ఎంపీ ఆళ్ల అయోధ్య రామిరెడ్డితో కలిసి ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డిని కలిసి గుంటూరు పార్లమెంటు సీటులో పోటీ చేయడం తన వల్ల కాదని, తను పొన్నూరు ఎమ్మెల్యే సీటు తనకు ఇచ్చేయాలని కోరినట్టుగా తెలుస్తుంది. కిలారు వద్దనుకుంటున్నారు కాబట్టి తన సోదరుడు రామకృష్ణారెడ్డికి సీటిస్తే పోటీ చేస్తామని ఆళ్ల అయోధ్య రామిరెడ్డి ప్రతిపాదించినట్టుగా తెలుస్తుంది. గుంటూరు లోక్సభ స్థానానికి మొదట క్రికెటర్ అంబటి రాయుడు పేరుని సీఎం జగన్ ఫైనల్ చేసుకున్నారు. ఆయనను పార్టీలో కూడా చేర్చుకున్నారు. అభ్యర్థిగా ఆయనను అధికారిక ప్రకటన చేయకముందే అంబటి రాయుడు పార్టీకి రాజీనామా చేశారు. ఆ తర్వాత నర్సారావుపేట ఎంపీగా ఉన్న శ్రీకృష్ణ దేవరాయలను గుంటూరు నుంచి పోటీ చేయాలని జగన్ సూచించారు. కానీ ఆయన కూడా పార్టీకి గుడ్ బై చెప్పి టీడీపీలో చేరిపోయారు. తర్వాత సీనియర్ నేత ఉమారెడ్డి వెంకటేశ్వర్లు కుమారుడు ఉమారెడ్డి వెంకటరమణను అభ్యర్థిగా ఖరారు చేశారు. 2 వారాల పాటు వెంకటరమణ నియోజకవర్గం వైపే రాలేదు. దీంతో విషయం కనుక్కోవడంతో పోటీ చేయడం తనకు ఇష్టం లేదని వెంకటరమణ చెప్పడంతో ఉమారెడ్డి అల్లుడైన పొన్నూరు సిట్టింగ్ ఎమ్మెల్యే కిలారు రోశయ్య అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. దాదాపు 2 వారాలు గడిచిన తర్వాత ఇప్పుడు ఆయన కూడా తప్పుకున్నారు. మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్న ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా ఇప్పుడున్న పరిస్థితులలో గుంటూరు లోక్సభ స్థానం నుంచి పోటీ చేయడానికి ఇష్టపడడం లేదు. తన సిట్టింగ్ సీట్ అయిన మంగళగిరి నుంచి తనను తప్పిస్తున్నట్టు తెలియగానే ఆయన కాంగ్రెస్ లో చేరారు. కాంగ్రెస్ లో చేరిన నెల రోజులకే విజయసాయిరెడ్డి మంతనాలు జరిపి తిరిగి వైసీపీలోకి తీసుకొచ్చారు. సత్తెనపల్లి అసెంబ్లీ స్థానం నుంచి పోటీకి అవకాశం ఇస్తారని అనుకున్నారు ఆళ్ల. కానీ అక్కడి నుంచి కూడా అవకాశం ఇవ్వలేదు. దీంతో తాను ఎక్కడి నుంచి పోటీ చేయకపోయినా వైసీపీని గెలిపిస్తానని చెప్పారు. కానీ ఇప్పుడు గుంటూరు లోక్సభ స్థానం నుంచి పోటీ చేయాలని పార్టీ అధిష్టానం కోరినప్పటికీ టీడీపీ ప్రభావం చూసిన ఆళ్ల రామకృష్ణారెడ్డి తాను గుంటూరు నుంచి పోటీ చేయనని తెగేసి చెప్పినట్టు తెలుస్తుంది. ఇప్పటికే గుంటూరు లోక్సభ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థులు ముగ్గురు మారిన నేపథ్యంలో ఇకపై ఎవరు పోటీ చేస్తారా అని వెతుక్కోవాల్సిన పరిస్థితి వైసీపీ ఎదుర్కొంటుంది.